Taste Daily. Taste the Daily.
Kollywood senior beauties Trisha, Nayanthara మరోసారి వార్తల్లో కనిపిస్తున్నారు. సినిమా అప్డేట్స్ తో సంబంధం లేకుండా ఎప్పుడు న్యూస్ లో ఉండే ఈ హీరోయిన్స్ మరోసారి అలాంటి ట్రెండ్ లోనే కనిపిస్తున్నారు. సడన్ గా ఈ ఇద్దరి గురించి ఈ డిస్కషన్ అంతా ఎందుకు అనుకుంటున్నారా? Have look on the story.
Trisha పెళ్లి ఈ వార్త కొన్ని వందల సార్లు ట్రెండ్ అయింది. ఇప్పుడు మరోసారి ఈ న్యూస్తోనే ట్రెండ్ అవుతున్నారు త్రిషా కృష్ణన్. ఓ ఆస్ట్రేలియన్ బిజినెస్ మ్యాన్ని త్రిష పెళ్లి చేసుకోబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. ఆల్రెడీ ఇరు కుటుంబాలు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. ప్రజెంట్ సినిమాల్లోనూ ఫుల్ బిజీగా ఉన్నారు త్రిష. చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న విశ్వంభర, సూర్య హీరోగా నటిస్తున్న కరుప్పు సినిమాల్లో నటిస్తున్నారు త్రిష. మరికొన్ని సినిమాలు ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఈ కమిట్మెంట్స్ అన్నీ పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకునే ఆలోచనలో ఉన్నారట చెన్నై చంద్రం. సిల్వర్ స్క్రీన్ మీద ఇరవై రెండేళ్ల ప్రయాణం పూర్తి చేసుకున్న సందర్భంగా నయన్ పేరు కూడా ట్రెండింగ్లోకొచ్చేసింది. వెండితెర మీద తన జర్నీని గుర్తు చేసుకుంటూ ఓ ఎమోషనల్ నోట్ రిలీజ్ చేశారు నయన్. సినిమా తనని ఎంతగానో మార్చిందంటూ తన అనుభవాలను అభిమానులతో పంచుకున్నారు. అందుకే నయన్ పేరు కూడా టాప్లో ట్రెండ్ అవుతోంది.